రెండువేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. భారతదేశంలో కనిపించే ఈ గ్రహణం సమయంలో సూతక కాలం పాటించి, ధార్మిక కార్యక్రమాలు నిర్వహించడం శుభప్రదం. ఇప్పటిదాకా రెండువేల ఇరవై ఐదులో ఒక చంద్రగ్రహణం, ఒక సూర్యగ్రహణం ఏర్పడ్డాయి. కానీ అవి మన భారతదేశంలో కనపడలేదు. రెండవ చంద్రగ్రహణం భారతదేశంలో కనపడుతుంది. రెండువేల ఇరవై ఐదులో రెండవ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడున ఏర్పడుతుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం రాత్రి ఉదయం పదికు రెండు నిమిషాలుకి మొదలై, సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు వరకు ఉంటుంది. గ్రహణ వ్యవధి మొత్తం తెల్లవారుజాము మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు నిమిషాలు. సెప్టెంబర్ ఏడు రాత్రి ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాలు గంటలకు చంద్రుడు సంపూర్ణంగా కనపడడు. సంపూర్ణ గ్రహణం సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలుకు ముగుస్తుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనపడుతుంది కనుక సూతక కాలం చెల్లుతుంది. గ్రహణ సమయంలో మంత్రాలను జపించడం, దానధర్మాలు చేయడం మంచి ఫలితం ఇస్తుంది. భాద్రపద మాసంలోని పౌర్ణమి రోజున భారత కాలమానం ప్రకారం రాత్రి ఉదయం పదికు రెండు నిమిషాలు గంటలకు చంద్రగ్రహణం ప్రారంభమై మరుసటి రోజు తెల్లవారుజామున అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు గంటల వరకు ఉంటుంది. ఈ గ్రహణం ఉదయం పదకొండు గంటల నుంచి అర్ధరాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలు గంటల వరకు ఉంటుంది. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడున ఏర్పడే చంద్రగ్రహణం భారతదేశంలోని పలు నగరాల్లో కనిపించనుంది. ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై, లక్నో, బెంగళూరు, గోవా తదితర ప్రాంతాల్లో ఈ గ్రహణం కనిపిస్తుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ చంద్రగ్రహణం సందర్భంగా ధర్మకార్యాలు చేయడం, మంచి ఆలోచనలతో ఉండటం మంచిది. నిపుణుల సలహాలు తీసుకోవడం మర్చిపోవద్దు.